విశేషాలు తెలుసుకుంటున్నామండి. ఎన్నో అధ్యాయంలో ఉన్నా అంటే పదమూడో అధ్యాయంలో. ఆ ఈ అధ్యాయంలో మనం నిన్నటి రోజు అంటే థర్స్డే థర్స్డే మనం ఏం తెలుసుకున్నామో ఒక్కసారి ఆ విషయాలు కొంచెం క్లుప్తంగా తెలుసుకుని ఈ రోజు విషయంలోకి వద్దాం. అది ఎప్పుడంటే పంతొమ్మిది వందల యాభై ఎనిమిది మార్చిలో మణి ఫ్యామిలీ లెటర్స్ లో రాస్తుంది. ఆ బాబా సౌత్ కరోలినాలో ఉన్నప్పుడు మెర్టిల్ బీచ్ లో ఒక సహవాసం చేశారు, మెక్సికో ఏదో ప్రాంతంలో. అక్కడ రెండు వందల యాభై మంది స్త్రీ పురుషులు వచ్చారు. ఆ సహవాసం కూడా చాలా బాగా జరిగింది. బాబా మొదటి రోజున అన్నారట, నన్ను అవతారునిగా అంగీకరించి ఆ విధమైన విధేయత నా నా ఎడల చూపాలి అని కూడా బాబా చెప్తున్నారు. అంతేకాకుండా నాకు కావలసింది ప్రేమ, విధేయత, ఉపదేశాలు, సందేశాలు ఇవన్నీ మంచివే, కానీ అవి కేవలం మాటలు మాత్రమే అంటున్నారు. ఆధ్యాత్మిక సామ్రాజ్యంలో సర్దుకుపోవడం అనే ప్రసక్తి ఉండదు అంటున్నారు. అంటే రాజీ అన్నది లేదు మూడు విషయాల్లో అని చెప్పి ప్రేమ, విధేయత, సర్వార్పణ, డివైన్ లవ్ అన్నారు బాబా. ఆ విషయాలు ఎప్పుడు రాజీ ఉండదు, అది హండ్రెడ్ పర్సెంట్ అందివ్వాలి అని కూడా బాబా చెప్పిన విషయం మనకు తెలుసు. బాబా ఇంకా ఏం చెప్తున్నారంటే, నేను సాధువును కాను, పురాణ పురుషును కాను, యా నేను సాధువును కాను, నేను పురాణ పురుషుడను. సమయం ఆసన్నమైంది. నేను నా దేహం చాలించినప్పుడు నన్ను ప్రేమించిన అందరి హృదయాలలో నివసిస్తాను. నాకు మరణం అనేది లేదు. నన్ను ప్రేమించండి, నాకు విధేయత చూపండి, అప్పుడు మీరు నన్ను కనుగొనగలరు అన్నారు బాబా. ఈ సందేశాలు అయిపోయాక బాబా ఫైనల్ గా ఏమన్నారంటే, మీకు నా యందు నూటికి నూరు పాళ్ళు ప్రేమ ఉండి మీరు నన్ను నూటికి నూరు పాళ్ళు భగవంతునిగా అంగీకరించితే గాని నాకు విధేయత చూపడం సాధ్యం కాదు అని చెప్పారట. ఆ తర్వాత బాబా అన్నారు, ఆ ఇవన్నీ ఒక ఎత్తు. బాబా సడన్ గా, ఎందుకంటే ఎప్పుడైనా వాతావరణం కొంచెం వేడెక్కిందంటే వెంటనే బాబా అంటారు, ఇంక ఉపన్యాసాలు ఆపేద్దాం, ఇప్పుడు కొన్ని ఆసక్తులు చెప్పుకుందాం అనేస్తారు. అంటే ఆ వాతావరణాన్ని కొంచెం ప్లెజెంట్ చేసేస్తారు అనమాట. అక్కడ దాకా నిన్న మొన్న థర్స్డే చెప్పుకున్నామండి. ఈ రోజు విషయంలోకి వద్దాం. కానీ ఆ మరుసటి రోజు ఉపన్యాసాలు ఏమీ లేవు. అటు పిమ్మట బాబా తాను ఈ సహవాస రోజులు తగ్గించదలుచుకున్నానని ఆస్ట్రేలియా వెళ్ళడం మానుకుని ఇండియా వెళ్ళిపోతానన్నారు బాబా. మూడు వారాల పాటు ఉండడానికి ఏర్పాట్లు చేసుకున్న ప్రేమికులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటే బాబా అన్నారు, మొన్ననే కదా మీరంతా నాకు విధేయత చూపుతానని చేతులెత్తారు, అందువలన నా ఈ ప్రకటన నేను రద్దు చేసుకుని వెళ్ళినా వెళ్ళకపోయినా మీరంతా ఆనందంగానే ఉండాలి. మళ్ళీ వెంటనే బాబా చూడండి, నిన్నే కదా ఎవరన్నా విధేయత చూపించని చూపించిన వాళ్ళు ఉంటే చేతులు ఎత్తనంటే ఎవరు ఎత్తరు, చూపించే వాళ్ళు చేతులు ఎత్తనంటే అందరూ ఎత్తేస్తారు. అందుకని బాబా ఈ రోజు చెప్తున్నారు, అంటే నాకు అప్పుడు మరి విధేయత చూపిస్తానని అన్నారు కదా, మరి ఇప్పుడు నేను తిరిగి వెళ్ళిపోతానన్నా వెళ్ళకపోయినా కూడా మీరు ఏ రకంగానూ నిరుత్సాహపడకూడదు, మీరంతా ఆనందంగా ఉండాలి అని చెప్తున్నారు.
ఇక్కడ ఉన్నంతసేపు మీ కుటుంబాల గురించి కానీ వ్యవహారాల గురించి కానీ తలపోయకుండా నా మీదనే మీ దృష్టిని మనస్సుని లగ్నం చేయండి అని చెప్తూ బాబా అంటారు. హఫీజ్ చెప్పిన ఒక సూక్తిని చెప్పారట. సద్గురు సమక్షంలో ఒక్క క్షణమున్నా అది వంద సంవత్సరాల కఠోర తపస్సు ఆచరించిన దానికి సమానమవుతుందని హఫీజ్ మహాకవి అన్న సూక్తిని బాబా ఇక్కడ చెప్పారు. ఆ తర్వాత ఈ క్రింది విధంగా చదివి వినిపించబడింది. బాబా అన్నారు, నేను ప్రేమ మహాసముద్రుడను. నా నుండి మీరెంత ప్రేమ చే చేదుకోగలిగితే అంతా తీసుకోండి. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ఈ మహాసముద్రం నుండి మీరెంత ప్రేమ తీసుకోగలరో అది మీ పైననే ఆధారపడి ఉంటుంది. మీరు నన్ను ఏ విధంగా ప్రేమించాలి అనే విషయం నేను విశదపరచవలసిన అవసరం లేదు. భార్య గాని భర్త గాని ఏ విధంగా ప్రేమించాలి అనే విషయాన్ని ఒకరికొకరు విశదపరుచుకుంటారా? ఒక్కటి మాత్రం రూఢీగా చెప్పగలను, నేను నా ప్రేమను మీకు అందివ్వాలనుకుంటున్నాను. అది అందుకోవడం మీ మీదనే ఆధారపడి ఉంటుంది అన్నారు బాబా. ఆ తర్వాత అందరూ రాత్రికి బాగా నిద్రపోండి అని కూడా బాబా చెప్పారు. ఎందుచేతనంటే నా సమక్షంలో నిద్రమత్తులో ఉంటే మీరు నన్ను పోగొట్టుకుంటారు. రోజు మీరు హాజరవుతున్నప్పటికీ మీ నిద్రమత్తు మిమ్మల్ని నా సమక్షంలో లేకుండా చేస్తుంది. ఒక రకంగా ఇది హెచ్చరికే అనుకోవచ్చు మనం. మనం మన స్కైప్ లో ఉన్న బాబా సెంటర్లోకి వెళ్ళినా కూడా మా మనసు ఇష్టం వచ్చినట్టు తిరిగేస్తూ ఉంటుందండి. అంటే అక్కడ ఉంటాం కానీ ఆ ప్రెజెన్స్ ని, ఆ బాబా ప్రెజెన్స్ ని అనుభూతి పొందలేకపోతూ ఉంటాం. అందుకని బాబా ఎంత అద్భుతంగా మనకి అందజేశారంటే ప్రేమ గురించి చెప్తున్నారు. ఆ ఎలా ప్రేమించాలి అని డౌట్ వస్తుంది కదా. భార్యాభర్తలే చూసుకోండి, ఒకళ్ళనొకళ్ళు మనం నేను ఇంత ప్రేమిస్తా, నువ్వంత ప్రేమిస్తా, ఏమైనా లెక్కలేసుకుంటారా? అలా ఉండదు కదా. అలా సహజంగా నన్ను ప్రేమించండి అని చెప్తున్నారు. నేనెప్పుడూ ప్రేమను అందిస్తూనే ఉంటాను, దాన్ని అందుకోవడం మీ మీదనే ఆధారపడి ఉంటుంది అంటున్నారు బాబా. అంటే ఒక సహవాసం పెట్టినా, ఒక ఈ ఆన్లైన్ స్కైప్ అయినా ఎవరైనా నలుగురు నా గురించి మాట్లాడుకుంటే నేను అక్కడ వచ్చి కూర్చుంటాను అని చెప్తున్నాడు తండ్రి. అంటే ఇప్పుడు ఆల్రెడీ మెహర్ దర్బాలో బాబా వచ్చి కూర్చున్నారు. దాని తగ్గట్టుగా మనకి లక్ష్మి గారి బాబా ఫిలిం చూపిస్తున్నారు. అంటే ఇక్కడ ఆయన మనల్ని చూస్తున్నట్టే ఉంటాయి. బాబా ప్రతి ఫోటో కూడా మనం మనసుతో కాదండి, హృదయం పెట్టి చూస్తే ఆయన మనల్ని పలకరిస్తాడు, ఎలా ఉన్నా ఉన్నట్టుగా ఉంటుంది. ఏదో ఒక క్వశ్చన్ బాబా వేస్తూనే ఉంటాడు మనని. ఆ మనం అడిగిన దానికి కూడా సమాధానం చెప్తారు. మనం హృదయపూర్తిగా ఆయన్ని ప్రార్థించినా ప్రేమించినా. అందుకని బాబా చెప్తున్నారు, నా సమక్షంలో నిద్రమత్తు వస్తే కనుక నన్ను కోల్పోతారు. అంటే నిద్రమత్తు అంటే మాయామత్తు కూడా అవ్వచ్చండి. మనసు వేసే వేషాలలో అందులో మునిగిపోయినా కూడా మనం బాబాని పో పోగొట్టుకుంటామని బాబా చెప్తున్నారు. కాబట్టి రోజు మీరు హాజరవుతున్నప్పటికీ మీ నిద్రమత్తు మిమ్మలను నా సమక్షంలో లేకుండా చేస్తుంది అన్నారు బాబా.
నవీన కాలపు మనిషి ప్రతి విషయం తర్కించి జీర్ణం చేసుకుని విజ్ఞాన దృష్ట్యా అర్థం అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తాడు. అందుకే బాబా అన్నారు, ఈ సహవాసు కేవలం విషయాలు చర్చించే వేదిక గాని సమావేశం గాని కాదు. ప్రేమికుడు ప్రీతముడు ఒకరికొకరు అందిపుచ్చుకునే ప్రేమ సహవాసం. అది వివరింపనక్కర్లేదు. ఈ అతి సన్నిహిత ప్రేమ వాతావరణాన్ని ఆ ఉపదేశాలు సందేశాలు పాడు చేస్తాయి. అవతారుడు సజీవంగా మీ ముందు ఉన్న ఈ అవతారాన్ని మీకు చేతనైనంత ఎక్కువగా ఉపయోగించుకోండి. అన్నీ మర్చిపోయి ఈ సహవాసులో నా మీద, నా సహచర్యం మీదనే మీ దృష్టిని కేంద్రీకరించండి. నేనే పురాణ పురుషుడను అన్నారు మెహర్ బాబా. భగవంతునికి సర్వార్పణ కావడం గురించి బాబా ఒక చిన్న నీతి కథ చెప్పారు. ఆ కథ ఇలా ఉంది. బాబా తన ప్రేమికులను ఒక వ్యక్తితో పోల్చారు. అతనికి సింహాలంటే చాలా ఇష్టమట. అందువల్ల ఒక సింహాన్ని తెచ్చుకుని పెంచుకోసాగాడు. కానీ దానికి భయపడి దానిని ఎంతసేపు బోనులోనే ఉంచుతాడు ఆ వ్యక్తి. దానికి ఆహారం పెట్టేటప్పుడు కూడా దానిని బోనులోనే ఉంచి దూరం నుంచి ఆహారం పెట్టేవాడు. బాబా కూడా తన ప్రేమికుల చేత ఈ సింహంలాగానే చూడబడుతున్నారు. వారికి బాబా యందు ప్రేమ ఉంది, గౌరవం ఉంది. బాబాను సంతోష పెట్టాలనే చాలా తాపత్రయపడుతూ ఉంటారు ప్రేమికులు. తమ ప్రేమ అనే ఆహారాన్ని ఆయనకు అందిస్తూ ఉంటారు. కానీ ఇదంతా బాబాను తమ నుండి దూరం ఉంచి చేస్తారు. కానీ ప్రేమికులు చెయ్యవలసింది ఏమంటే ఆ బోను తలుపులు తెరిచి అత్యున్నతమైన ప్రేమ ద్వారా ఆ బోనులోకి ప్రవేశించి తమని తాము ఆ ప్రేమ పులికి ఆహారంగా సమర్పించుకోవాలి. ప్రీతమని ఎడల గల ప్రేమలో ప్రియుడు దగ్ధం కావాలి. ఎంత అద్భుతంగా ఉందో ఈ కథ. అంటే బాబా కూడా అండి లిజన్ హ్యుమానిటీలో చెప్తారు, సహవాసులో భగవంతుడిని భయపడిపోతారు, చేతులు కట్టేసుకుంటారు, దూరం అయిపోతారని ఆయన సాన్నిహిత్యాన్ని దగ్గరతనం చేసుకోవడం కోసం చాలా అమాయకత్వం నటించేవారు అని చెప్తారు ఇరిచి. అంటే ఎంత అమాయకత్వం అంటే, నీ ప్రయాణం ఎలా జరిగింది, నీ ఆర్థిక పరిస్థితి ఏంటి, నీ ఆరోగ్యం ఎలా ఉంది, నువ్వు ఎలా వచ్చావు అని ఒళ్ళో పెట్టిన పిల్లాడిని కూడా పాప బాబా అని అడిగేవారు. అంటే వాళ్ళకి బట్టలు లేకపోయినా కూడా. అంటే చాలా అద్భుతంగా నటించారు ఆయన పాత్రని అని చెప్తారు. హండ్రెడ్ పర్సెంట్ దైవీ మానవుడిగా తన పాత్రను పోషించారని ఇరిచి చెప్తారు. అలాగే ఇక్కడ బాబా కూడా మనం ఎలా ప్రవర్తిస్తున్నామో చెప్తున్నారు చూడండి. సింహం లాంటి ఆయన్ని ఆయన్ని చూస్తాం, బాబా అంటే ఇష్టం ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ ఎలా ఉంటుంది, బోనులో సింహంలా ఉంచుతున్నాం బాబాని. అలా కాకుండా మీ ప్రేమ అనే ఆహారాన్ని ఆ సింహానికి ఆహారంగా వెయ్యండి అని చెప్తున్నారు. మీరు దగ్ధమైపోవాలి అందులో అని చెప్తున్నారు బాబా. అంటే ఆయన ఇచ్చకు తల ఒగ్గడం అనమాట అండి. అందుకే my wish ఇచ్చారు. My wish అన్నది ఎందుకు? నా ఆర్డర్, నా ప్రేమికుడు అన్నవాడు ఇలాగే ఉండాలి, ఇవి ఆచరించి తీరాలి అని చెప్పారు. ఎందుకు? దానివల్ల బాబాకేమీ లాభం కాదని, మనకే లాభం. మన జీవిత గమ్యం త్వరితగతం అవుతుందన్నమాట. అంటే జీవితంలో ఏ వచ్చినా కూడా తండ్రి నీ ఇచ్చాని తల ఒగ్గడానికి ఎలాంటి దానికి కారణమవుతుంది? అధికాధికమైన ప్రేమ. అందుకే మూడో ప్రార్థనలో బాబా అధికాధికంగా అధికాధికంగా అని అన్నిసార్లు అన్నారు. అంటే కారణం ఏంటి? ఈ అధికాధికమైన ప్రేమ అవుతుందంటే ఈ బోనులో సింహాన్ని పెట్టాం కదా, తలుపులు తీసేసి లోపలికి వెళ్ళిపోయి దగ్గరుండి ఆ ప్రేమ అనే దాన్ని మనం అందిస్తామన్నమాట. అలా అలా తయారవ్వాలని చెప్తున్నారు. అందుకే my wish ఇచ్చారు బాబా. కాబట్టి బాబా చాలా అద్భుతంగా ఆ ప్రీతముని ఎడల గల ప్రేమలో ప్రి ప్రియుడు దగ్ధం కావాలి అని చెప్పారట. ప్రేమికుని దారికి అడ్డుగా నిలుస్తుంది ఏమిటి? అతని బుద్ధి కుశలత. తనలో తాను తాదాప్యం చెందడానికి, భగవంతుని సర్వార్పణ గావించుకోవడానికి భయం. అందువల్ల ప్రేమికుడు చర్చలు, ఆలోచనలందు తల దాచుకోవాలని చూస్తాడు. కానీ ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని వివరణలు విన్నా మాటలు కేవలం మాటలుగానే మిగిలిపోతాయి. బుద్ధిని సంతృప్తి పరచడానికి తప్ప అవి ముందుకు తీసుకుని పోలేవు. కేవలం భగవంతుని ఎడల గల ప్రేమ ఒక్కటే మహిమలు చేయగలదు. ఎందుచేతనంటే ప్రేమ తర్కానికి, మనస్సుకి అతీతమైంది. అటువంటప్పుడు చదవవలసిన అవసరం ఏముంది? త్వరగా వెళ్ళిపోతానని బాబా అన్నప్పటికీ ప్రేమికుల కోరికను మన్నించి ఆయన నెలాఖరు వరకు ఉండిపోయారు. అంటే పద్దెనిమిది రోజులకు బదులు పద్నాలుగు రోజులుండి అక్కడి నుండి ఆస్ట్రేలియా వెళ్ళి మరో మూడు రోజులు గడిపారు. ఉపన్యాసాలు, వివరణలు ఇవ్వడం ఇష్టం లేదు బాబాకి అన్నప్పటికీ ఒక్కొక్కసారి చెబుతూ ఉండేవారు. కానీ ఏదైనా వివరణలు చెప్పాలంటే ఏదో కొండ మీదకి ఎక్కుతూ ఆయాసపడుతున్నట్టుండేది నాకు అంటారు బాబా. మీకు ఉపన్యాసాలు, వివరణలు చెప్పాలంటే నాకు చాలా విసుగనిపిస్తుంది. ఈ ఉపన్యాసాలు, చర్చలు, వివరణలు అన్నీ విశ్వ కార్యక్రమంలో ఒక భాగమే అవడం వలన ఇదంతా నాకు మరింత భారంగా తయారవుతుంది. గోళీలాడడం, గిల్లీ దండ ఆడడం, గాలిపటాలు ఎగరవేయడం, క్రికెట్ ఆడడం ఇవన్నీ కూడా విశ్వంలోని విషయాలే. కానీ అవి నా భారాన్ని దింపుతాయి. అది కొండ దిగడం వంటిది. అది శ్రమగా ఉండదు, విరామంలా ఉంటుంది నాకు. చలోక్తులు, హాస్యాలు కూడా నాకు ఉపశమనం కలిగిస్తాయి అన్నారు మెహర్ బాబా. ఈ ఉపన్యాసాలు, వివరణలు అన్నిటిలోనూ బాబా ఒక్క విషయం గురించి నొక్కి వక్కాణించారు. అదేంటంటే విధేయత, ప్రేమ. అమెరికాలో ఉండే పద్ధతులను అనుసరించి ఎవరైనా బాబా వద్దకు వస్తే అతని ఊరు, పేరుతో పాటు విద్యార్హతలు మొదలైనవి కూడా చెప్పడం అలవాటు. ఈ అర్హతలేవి నాకు పట్టవు, మీ నుండి నేను ఆశించే అర్హత ఒకటే, అది ఏ ప్రేమ అంటారు బాబా. ఎవరు నన్ను ప్రేమిస్తున్నారో లేదో నేను తెలుసుకోగలను కూడా బాబా తెలియజేస్తారు వాళ్ళకి. మళ్ళీ వెంటనే ఎవరు మనసు నొచ్చుకోకుండా మీరు నన్ను ప్రేమిస్తున్నారు, మిమ్మల్ని చూసి నేను చాలా సంతోషిస్తున్నాను అనేవారు బాబా.
సాధారణంగా పాశ్చాత్యులు పురుషుని బుద్ధి కుజలతోనూ చేతలతోనూ అన్వయిస్తారు. స్త్రీని సహజ జ్ఞానంతోనూ మెత్తని మనస్సుతోనూ అన్వేషి అన్వయిస్తారు. సహవాస కార్యక్రమంలో బాబా చాలాసార్లు స్త్రీ పాత్ర యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పారు. ఈ మాటలు బాబా స్త్రీ మండలి వారిని, ముఖ్యంగా మెహరాను చూచిన విధానం తెలియజేస్తుంది. ఈ సందర్భంగా కూడా బాబా ఒక కథ లాంటి సామ్యం చెప్పారు. భగవంతుడు ఒకడే, తల్లిగా తండ్రిగా కలిసి ఉన్న ఏకైక స్వరూపుడు. ఆయన ప్రతి వారిలో ఉన్నాడు, ప్రతి దానిలోనూ ఉన్నాడు, అన్నిటికీ అతీతంగా కూడా ఉన్నాడు భగవంతుడు. పరమాత్మ స్థితిలో ఉన్న భగవంతుని గురించి చెప్తాను. పరమాత్మ స్థితిలో భగవంతుడు ఏకకాలమునందు తల్లిగా తండ్రిగా ఉంటాడు అన్నారు బాబా. ఇప్పుడు ప్రపంచంలో ఉండే మామూలు తల్లిదండ్రుల విషయం చూద్దాం. ఒక దంపతులను ఒక దంపతులకు ఏడుగురు కుమారులు ఉన్నారనుకోండి. ఆరోగ్యంతో ఉండి మంచి తెలివితేటలు కలిగిన తనకు ఉపయోగపడే కొడుకులంటే తండ్రికి చాలా ప్రేమ ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రాపంచిక తండ్రి యొక్క ఆరుగురు కొడుకులు ఆరోగ్యంగా ఉన్నారు, బలంగా ఉన్నారు, అన్ని విధాలా బాగున్నారు. ఏడవ కొడుకు బలహీనుడు, అమాయకుడు, తెలివి లేనివాడు, సామాన్యుడు. తండ్రికి ఈ కొడుకంటే ఇష్టం ఉండదు. కానీ తల్లికి తల్లికి ఈ ఏడవ కొడుకంటే అమితమైన ప్రేమ. అతను బలహీనుడు, సుస్థిపరుడు, వికలాంగుడు, తెలివిలేని సామాన్యుడు కనుక ఆమెకు ఆ బిడ్డంటే ప్రేమ. తల్లి తండ్రి కూడా భగవంతుడే. పరమాత్మ స్థితిలోని ఆ తండ్రి యొక్క బిడ్డలే అవతార పురుషులు. ఇదివరలో జరిగిన అవతార యుగాలలో అవతారుడు ఆరోగ్యంగా మంచి తెలివితేటలతో వర్ధిల్లే భగవంతుని కుమారుడు. అంటే అవతారుడు ఎప్పుడూ ఆయన తండ్రి యొక్క ముద్దు బిడ్డడే. అవతారుడు ఎప్పుడూ పురుష రూపంలోనే వచ్చి మానవునిలో మానవునిగా కలిసి తిరుగుతాడు. ఇంతవరకు పరమాత్మ స్థితిలో ఉన్న భగవంతునకు తల్లి పాత్ర పోషించవలసిన అవసరం రాలేదు. ఈ అవతార కాలంలో నేను చాలా తెలియగలవానిగా, సామర్థ్యం గలవానిగా, సామర్థ్యం గలవానిగా, అన్నిటిలోనూ సమర్థునిగా, అంటే ఒక ఉస్తాదులా ఉండడం వలన తండ్రి అయిన భగవంతునికి నేనంటే చాలా ప్రేమ. కానీ అదే సమయంలో ఈ కాలంలో నేను అబలుడనయ్యాను చెప్తున్నారు బాబా. భగవంతుడి యొక్క తత్వాన్ని తండ్రిగా తల్లిగా ఆయన ఎలా సంచరిస్తాడు అది ప్రాపంచికంలో తల్లిదండ్రులతో కూడా పోలుస్తున్నారు బాబా. పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరం అమెరికాలో నాకు ఎడమ వైపు దెబ్బ తగిలి తల నుండి కాలు వరకు గాయాలయ్యాయి. సాధారణంగా ఎడం వైపు స్త్రీని, కుడివైపు పురుషుణ్ణి సూచిస్తూ ఉంటారు.
పంతొమ్మిది వందల యాభై ఆరులో ఇండియాలో నాకు కుడివైపు తల నుండి కాలి వరకు గాయాలు తగినాయి. భౌతికంగా వికలాంగుని వలె అవడమే కాకుండా నేను అనంతమైన అమాయకుడను. ఈ విధంగా నేను తల్లి అయినా ఆ భగవంతుని ముద్దు బిడ్డను కూడా అయ్యాను. ఆ విధంగా ఈ అవతార కాలంలో భగవంతుడిగా, తల్లిగా, తండ్రిగా రెండు పాత్రలు ధరించాను అన్నారు బాబా. ఒకసారి ఎవరో బాబా నిన్ను ప్రేమించడం ఎలా అని అడగగా బాబా అన్నారు, ప్రేమ యొక్క అవసరం స్త్రీకి ప్రత్యేకంగా గల ప్రేమ గుణాన్ని గురించి బాబా కథ చెప్పారు. ఆ కథ ఇలా ఉంది. మీరాబాయి గురించి మీరంతా విని ఉంటారు కదా. రెండు వందలు లేక మూడు వందల సంవత్సరాలకు పూర్వం నివసించిన ఒక చక్కని స్త్రీ ఆమె. ఉత్తర హిందూ స్థానంలో ఉన్న ఒక ధనవంతుడైన రాకుమారిని భార్య ఆమె. అతను అటుపిమ్మట రాజయ్యాడు. ఆమె కృష్ణ భక్తురాలు. ఐదు వేల సంవత్సరాలకు పూర్వమే శ్రీకృష్ణుడు వచ్చాడు. ఆమె సామాన్య ప్రజలతో కలిసి తిరగడం ఆవిడ భక్తికి ఆవిడ భక్తకి ఆవిడ భర్తకి ఇష్టం ఉండేది కాదు. ఎందుచేతనంటే రాణులు ఆ విధంగా వీధుల్లో తిరగరాదు. ఆమె కృష్ణుణ్ణి స్తుతిస్తూ పాటలు పాడుతూ పేదవారి గుడిసెల్లోకి కూడా వెళ్ళేది. ఆమె యొక్క కృష్ణ భక్తి ఆమెను లెక్కలేనన్ని పరీక్షలకు గురి చేసింది. ఆవిడను గదిలో బం గదిలో పెట్టి బంధించారు. విషపు ఆహారం పెట్టారు. పువ్వులలో తాచుపామును వదిలారు. అవన్నీ కూడా తన ప్రీతముడైన కృష్ణుని కానుకలుగా స్వీకరించిందామె. ఆయనే ఆమెను కాపాడాడు. ఆవిడికి ఏమీ జరగలేదు. తుట్టతుదకు రాజు ఆమెను తరిమివేశాడు. రాజుగారు నన్ను తరిమివేస్తేనే నేను వెళ్ళడానికి చోటుంది, కానీ విశ్వప్రభువు కోపగించితే నాకెక్కడ చోటు ఉండదు అన్నదామె చాలా భక్తి పారవస్యంతో. ప్రజలు ఆమెకు ఎదురు తిరిగారు. సంవత్సరాలు గడిచినాయి. ఆ పీలికలైన దుస్తుల్లో కూడా ఆవిడ తేజోవంతంగా వెలగసాగింది. రాజు వచ్చి ఆమె పాదాల మీద పడ్డాడు. హిందూ దేశంలో పురుషుడు స్త్రీకి నమస్కరించడం పాపం కింద లెక్క. అందున భార్యకు మొక్కడం అంటే క్షమించరాని నేరం. కానీ ఆమె భక్తికి ఆయన మొక్కాడు. ఆమె చనిపోయినప్పుడు అందరూ ఆమెను గౌరవంగా సాగనంపారు. ఇండియాలో ఇప్పుడు అందరూ ఆమె భజనలు కీర్తనలు గానం చేస్తూ ఉంటారు అని చెప్పారు బాబా. బాబా అంటున్నారు ఇంకా, నేను కృష్ణుడను, మీరంతా కూడా మీరా ప్రేమించినట్లు నన్ను ప్రేమించండి అన్నారు మెహర్ బాబా. రెండు మూడు రోజుల తర్వాత బాబా ఆస్ట్రేలియా వెళ్లారు. అక్కడ ఆస్ట్రేలియాకని కొన్ని సంవత్సరాల నుండి బాబా మండలిలో ఒకరైన ఫ్రాన్సిస్ బ్రాబజాను ఆధ్వర్యంలో ఒక సెంటర్ కట్టబడింది. తన ఆస్ట్రేలియా ప్రేమికులతో మూడు రోజులు గడిపి బాబా ఇండియా తిరిగి వెళ్ళిపోయారు. బాబా పశ్చిమ దేశాలకు వెళ్ళడం అదే ఆఖరు. చాలా మంది పాశ్చాత్య ప్రేమికులు ఆయనను చూడడం కూడా అదే ఆఖరు. అలా ఆ ఈ పదమూడో అధ్యాయం ముగిసిందండి. అంటే సహవాసులు ఎలా జరిగేవి, సహవాసులో బాబా ఏం చెప్పేవారు, బాబా ఏం కోరేవారు, ప్రేమికులు ఎలా ఉండమనేవారు, ఇలాంటి అద్భుత విషయాలు చెప్తూ భగవంతుడే తల్లి తండ్రి అని, ప్రాపంచికంలో తల్లి తండ్రి ఎలా ఉంటారో అలాగా అవతార పురుషుడిగా వచ్చినప్పుడు ఆయన తండ్రిగా తల్లిగా ఎలాంటి పాత్ర పోషిస్తారు అద్భుతంగా ఈ చాప్టర్ లో మనకి వివరించారండి. అంతేకాక బాబా స్వయంగా కోరుకున్నారు, నేనే కృష్ణుడను, మీరందరూ కూడా మీరా ప్రేమించినట్లు నన్ను ప్రేమించండి అన్నారు. బాబాయే కోరారు కనుక అటువైపు అడుగులు వేయడానికి మనం ప్రయత్నం చేద్దాం. అందుకే Baba how to love God ఇచ్చారు కనుక వాటిలో ఒక్కటిని అనుసరించినా మిగిలినవన్నీ వచ్చి కూర్చుంటాయని చెప్పాడు కనుక ప్రయత్నం చేద్దామండి. జై బాబా. నెక్స్ట్ అధ్యాయం పద్నాలుగో అధ్యాయం, సుదీర్ఘ ఏకాంతవాసం. దీని గురించి ఏం చెప్తారో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదో సంవత్సరం సహవాస జరిగిన పిమ్మట పన్నెండు నెలల పాటు బాబా మరింతగా ప్రజల నుండి దూరంగా ఉండసాగారు. తాను పాశ్చాత్య దేశాలకు చేసే ప్రయాణాలలో ఈ మధ్యకాలంలో చేసినది చేసినది ఆఖరి ప్రయాణం అవుతుందని బాబా అన్నారు. తన వద్ద నుండి ఉపదేశాలు గాని, సందేశాలు గాని, సమావేశాలు గాని ఆశించవద్దు అన్నారు. అత్యవసర పరిస్థితుల్లో కేబుల్ లేక టెలిగ్రామ్ తప్ప మరే విధమైన ఉత్తరాలు ఉండరాదన్నారు. బాబా తరచూ రానున్న క్లిష్ట పరిస్థితుల గురించి, తన మౌన విరమణ గురించి చెబుతూ బాబా అన్నారు, నాకుగా నేను మౌన విరమణ చేయను, విశ్వం యొక్క క్లిష్ట పరిస్థితి నన్ను ఆ విధంగా చేయిస్తుంది అన్నారు మెహర్ బాబా. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదో సంవత్సరం మార్చి నెల ప్రారంభంలో ఒక వారం రోజుల పాటు బాబా బొంబాయిలో ఉన్నారు. అక్కడ ఒక నేత్రహీనుడ బడిని సందర్శించారు బాబా. ఆయన అప్పట్లో ఏమీ చెప్పకపోయినా ఆయన ఆ విధంగా బయటకు వచ్చి సంస్థలను సందర్శించడం అదే ఆఖరిసారి. ఆ తర్వాత పది సంవత్సరాలు ఆయన మెహ్రాజాదు, పూనాల మధ్యనే తన కాలం గడిపారు. ఈ రెండింటికి మధ్య దూరం సుమారు వంద మైళ్ళు ఉంటుంది. అహ్మద్ నగర్కి ఉత్తరంగా ఒక తోటలో చిన్న చిన్న ఇళ్ల సముదాయంతో కూడి ఉంటుంది మెహ్రాజాద్. అంటే పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి ఇంకా బాబా మెహ్రాజాద్లోనే ఉండిపోయారు పదేళ్లు. ఆ అది మెహ్రాజాద్లో అని చెప్తున్నారు. పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరం నుండి బాబా ఇదే తన నివాసంగా ఏర్పరచుకున్నారు. పూనాలో గురుప్రసాద్ అనే పిలువబడే చక్కని రాజభవంతిలో ప్రతి వేసవి ఏప్రిల్ నుండి జూన్ వరకు బాబా తన మండలి వారితో ఉంటూ ఉండేవారు. ఈ గురుప్రసాద్ బాబా ప్రేమికురాలైన బరోడా మహారాణికి చెందింది. ఆమె బాబా వేసవిలో అత్యుత్ అత్యుష్ణ ప్రదేశంలో గాక పెద్ద తోటతో గాని తన ప్రాసాదంలో చల్లగా గడపాలని బాబా కొరకు తన ఈ భవంతిని ఏర్పాటు చేశారు. మొదట్లో బాబా తన ఏకాంతవాసంలో మధ్య మధ్య విరామంగా ఇచ్చటకు వచ్చి పేదవారి సేవలో గడిపేవారు. గత నలభై సంవత్సరాల నుండి చేస్తున్న ఈ కార్యక్రమాన్ని ఇక్కడ కొనసాగించేవారు బాబా.
బాబా పేరు క్రమేణా అన్ని చోట్లకు ప్రాకి వేల కొలది జనం ఆయనను దర్శించి ఐహిక ఆముష్మిక లాభాలను పొందాలని తహతహలాడేవారు. పంతొమ్మిది వందల అరవయో సంవత్సరం మే జూన్ నెలలో హిందూ దేశం నలుమూల నుండి వచ్చే ప్రేమికులను దర్శనమిచ్చారు బాబా. రోజుకి సుమారు పదివేల మంది దాకా బాబా దర్శనం చేసుకునేవారు. జూన్ నెలలో కూడా బాబా పేదవారి కొరకు కొంతకాలం వెచ్చించారు. రెండు పర్యాయములు ఆ విధంగా తన ప్రేమను ప్రకటించారు బాబా. బాబా సహోదరి మణి బాబా తుది పది సంవత్సరాల్లో జరిగిన విశేషాలను ఎప్పటికప్పుడు కుటుంబ లేఖల ద్వారా అంటే ఫ్యామిలీ లెటర్స్ ద్వారా పాశ్చాత్యులకు అందజేస్తూ ఉండేవారు. అదొక్కటియే బాబాతో వారికి వారధి వలె ఉండేది. మరిన్ని విషయాలు మణి కుటుంబ లేఖల్లో తెలుసుకుందామని రాశారు. మరి ఆ విషయాలన్నీ కూడా రేపు తెలుసుకుందామండి మనందరం కూడా. అవతార్ మెహర్ బాబా కీ జై.